అండి నమస్తే, Vindhya_vantaluకు స్వాగతం అండి. ఈరోజు రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లో ఉన్న వాటితోనే పాలక్ పనీర్ కర్రీ ఎలా రెడీ చేయాలో చూపిస్తానండి. దీనికి నేను నాలుగు కట్టలు పన్నీర్ పాలకూర తీసుకున్నాను. ముందుగా వేడి నీళ్ళు అలా మరగబెట్టుకొని ఈ పాలకూరని ఇందులో వేసుకోవాలి. చూడండి, ఇలాగా వేడి నీళ్ళలో పెట్టి ఒక్క రెండు నిమిషాల పాటు ఉంచాలండి. ఎక్కువ ఉడకనివ్వక్కర్లేదు. చూడండి, ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ వాటర్ అంతా బయటకి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా పక్కకు తీసుకొని పెట్టుకొని దీన్ని బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాన్ పెట్టుకోవాలండి. పాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కిందండి. బిర్యానీ ఆకు, మూడు లవంగాలు, రెండు ఇలాచి, కొంచెం చెక్క, ఐదారు జీడిపప్పులు వేసుకొని బాగా వేపాలి. అందులోనే ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కోసుకొని ఇందులో వేసుకొని వేపుకోవాలి. చూడండి, ఈ విధంగా వేపుకుంటే సరిపోతుందండి. ఇవన్నీ బాగా చల్లారనివ్వాలి. చూడండి, బాగా చల్లారాయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో వేసుకుందాం. అలాగే ఉడకపెట్టి పెట్టుకున్న పాలకూరను కూడా ఇందులో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. మళ్ళీ అదే పాన్లో కొంచెం ఆయిల్ పోసుకోవాలి. కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు. చూడండి, జీలకర్ర కరివేపాకు వేగుతుంది కదా. ఇప్పుడు హాఫ్ స్పూన్ పసుపు, ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్, అల్లం అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు అలా వేపుకోవాలి. చూడండి, అల్లం వెల్లిపాయ పేస్ట్ బాగా వేగింది. ఇప్పుడు ఒక స్పూన్ కారం వేసుకుందాం.
అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి. ఇవి కూడా ఒకసారి వేపుకుందాం. అలాగే టేస్ట్కి సరిపడగా సాల్ట్, అలాగే మనం ముందుగా చేసి పెట్టుకున్న పాలకూర ఉల్లిపాయ పేస్టు. చూడండి, ఈ పేస్ట్ని ఒకసారి ఒక్క రెండు నిమిషాల పాటు అలాగా ఉడకనిద్దాం. ఒక్క నిమిషం పాటు మూత పెడదామండి. పేస్ట్ వేగింది కదండి, ఇప్పుడు కొంచెం వాటర్ పోద్దాం. గ్రేవీ చిక్కదనాన్ని బట్టి చూసుకొని కొంచెం కొంచెంగా వాటర్ పోసుకోవాలి. చూడండి, బబుల్స్ వస్తున్నాయి కదా. ఇప్పుడు టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ తీసుకొని ఇలా క్యూబ్స్లా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ పన్నీర్ ముక్కలని ఈ గ్రేవీలో వేసుకుందాం. పన్నీర్ని ముందుగా వేపకూడదండి, వేపకుండానే వండుకోవాలి ఈ కర్రీని. చూడండి, గ్రేవీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. దీన్ని ఒక్క పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఆయిల్ బాగా పైకి వచ్చింది కదా, కర్రీ రెడీ అయ్యిందండి. చూడండి, కర్రీ రెడీ అయిందండి. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ కానీ కసూరి మేతి కానీ ఉంటే వేసుకోవచ్చండి, నా దగ్గర అయితే లేదు. ఇది స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే yummy yummy palak paneer curry ready అయిందండి. ఇది చపాతీలకు కానీ, పుల్కా కానీ, బిర్యానీ కానీ, బగారా రైస్కి కానీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి కనుక మీకు నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి.